శంకర్‌పురం రైల్వే స్టేషన్ భాగం మూడు. రైలు ఉరుములా ముందుకు దూసుకుపోతూ గట్టిగట్టిగా కంపించసాగింది. రమేష్, అరవింద్, స్నేహ, దీపిక వణికిపోతూ, ఒకరికొకరు పట్టుకున్నా, భయంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అరవింద్ గట్టిగా అన్నాడు.
ఇది సాధారణ ప్రయాణం కాదు. మనం ఇక్కడ చిక్కుకుపోయాం.
అంతలోనే రైలు అంతటా చీకటి కమ్ముకుంది. ఒక్కసారిగా శూన్య మౌనం ఏర్పడింది. కాని ఆ మౌనంలోనే వినిపించిన చీకటి స్వరం.
మీ ప్రయాణం ముగిసింది. ఇప్పుడు మీరు మా లోకానికి చెందినవారు.
దానితోపాటే, ఓ ఘోరమైన నవ్వు రైలు అంతటా ప్రతిధ్వనించింది. రైలు మారిన రూపం. వాళ్ళు చుట్టూ చూసుకుంటే, రైలు పూర్తిగా మారిపోయినట్లు అనిపించింది. చక్కని ప్యాసింజర్ బోగీ స్థానంలో రక్తపు మరకలతో నిండిన తడిసిన గోడలు కనిపించాయి. నేలమీద పాతకాలం నాటి టిక్కెట్లు, చిరిగిన వస్త్రాలు పడి ఉన్నాయి. టాప్ లైట్లు ఎక్కడో కూలిపోయి, ఇనుప నిర్మాణాలు మాత్రమే మిగిలాయి. స్నేహ వెనక్కి తిరిగి చూడగానే ఒక్కసారిగా ఆరుబయట ఉన్న ఇల్లు గాని, మార్గం గాని కనిపించకుండా, కేవలం పొగమంచుతో నిండిన ఖాళీ పొడవైన రైలు ట్రాక్ మాత్రమే ఉంది. రహస్య ప్రయాణికులు కంపార్ట్మెంట్. రైలులో ఒక్కొక్క కంపార్ట్మెంట్ చూసినప్పుడు, వారు గమనించిన భయంకర దృశ్యాలు. కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి, కానీ ఆవిరి రూపంలో ఉన్న ఆకృతులు అక్కడ కూర్చున్నట్లు అనిపించాయి. ఓ పెద్ద బెల్లా శబ్దం చేస్తూ, గాలి తుప్పు తినిపోయిన కిటికీలను జుమ్ జుమ్మని ఊపుతోంది. ఫ్లోర్ మీద ఎక్కడో పాత, ముడుచుకుపోయిన ఫోటోలు పడ్డాయి. వాటిల్లో కొందరి ముఖాలు అస్పష్టంగా ఉన్నాయి. దీపిక భయంతో అడిగింది.
ఈ రైలు నిజంగా భూతాల ప్రపంచానికి వెళ్తుందా?
రమేష్ ఓ మూలన పడి ఉన్న పాత డైరీని పట్టుకున్నాడు. దాన్ని తెరిచి చదివిన వెంటనే అతని ముఖం మరింత కలవరపాటు గలిగింది. ఈ రైలు ఒక్కో యాభై ఏళ్లకు ఒకసారి కనిపిస్తుంది. అందులో ఎవరైనా ప్రయాణిస్తే, వారు ఈ లోకాన్ని వదిలి పోవాలి. అంటే, ఇది చివరి ప్రయాణమా? అంతలోనే, రైలు ఒక్కసారిగా ఆగిపోయింది. మిత్రులు గ్లాస్ కిటికీల్లోంచి బయట చూశారు. స్టేషన్ చాలా ప్రాచీనంగా కనిపించింది. ప్లాట్ఫామ్ మీద శ్వేతవర్ణ ధూళితో నిండిన గాలి కదులుతూ, అక్కడి గడియారం పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరాన్ని చూపిస్తోంది. అదే రైల్వే ప్రమాదం జరిగిన సంవత్సరం. అక్కడ కొన్ని నీడలు కదులుతున్నాయి. రైలులో ఎక్కుతున్నాయి. కానీ వాళ్ల ముఖాలు ఇంకా స్పష్టంగా లేవు. అరవింద్ దిగ్భ్రాంతిగా అడిగాడు.
వాళ్ళు ప్రమాదంలో చనిపోయిన ఆత్మలేనా?
ఒక నీడ ముందుకు వచ్చింది. ఆమె ఓ వృద్ధ మహిళ. ఆమె కళ్లలో చెమ్మగిలిన కన్నీళ్లతో, మేమంతా ఇక్కడే ముగిసిపోయాం, బిడ్డలూ. ఇప్పుడు మీరు కూడా, అని మెల్లగా అన్నది. ఆ మాటలు విన్న మిత్రుల గుండెలు ఉరిమినట్లు అయిపోయాయి. స్నేహ ఏడుస్తూ చెప్పింది.
నాకు బతకాలనుంది. ఇక్కడ నుంచి బయటపడాలి.
దీపికకి ఓ ఆలోచన వచ్చింది.
మనము ఇప్పుడు మరణించకూడదు. రైలు ఒక చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక మార్గం ఉంటుంది.
అందరూ ప్లాట్ఫామ్ వైపు వెళ్లేందుకు ప్రయత్నించారు. కాని అప్పటికే రైలు తలుపులు మూసుకొని, చీకటి పొగ వారిని చుట్టుముట్టింది. ఆ సమయంలో, రమేష్ తన వద్ద ఉన్న ఆ పాత డైరీ చివరి పేజీని చూశాడు. ఈ రైలులో ఎవరు బతికేవారు అంటే, వారు సత్యాన్ని అంగీకరించాలి. మరణించిన వారి కోసం పూజ చేయాలి. లేదంటే, వారు కూడా ఈ లోకాన్ని వదిలిపెట్టాలి. అదే క్షణం, వాళ్లకు అర్థమైంది. ఆత్మలను శాంతింపజేయకపోతే, వాళ్ల ప్రయాణం ఇక్కడే ముగుస్తుంది. రమేష్ వెంటనే.
మీకోసం ప్రార్థిస్తాం. మిమ్మల్ని ఎవరూ మర్చిపోలేదు.
అంతే, వెంటనే రైలు లోపల ప్రకాశం కనిపించింది. ఒక్కో ఆత్మ ముఖం స్పష్టమవుతూ, మెల్లగా గాలిలో కలిసిపోయింది. రైలు ఒక్కసారిగా నిలిచిపోయింది. ప్లాట్ఫామ్ మాయమై, వారు సాధారణ రైలు స్టేషన్లోనే ఉన్నట్లు అనిపించింది. రైలు పూర్తిగా ఆగిపోయింది. వారంతా బయటకు వెళ్లి వెనక్కి తిరిగి చూసినప్పుడు, అది మాయమైపోయింది. ఇది నిజంగా జరిగిందా? లేక మన ఊహామాత్రమేనా? స్నేహ ఆశ్చర్యంగా అడిగింది. నిజ అడిగింది. నిజం. కాని ఇప్పుడు మనం సురక్షితంగా ఉన్నాం, రమేష్ మిగిలిన వారిని చూస్తూ అన్నాడు. ఆఖరికి, భూతాల రైలు వారి ప్రాణాలు వదిలి వెళ్ళింది. కాని, అది మరో యాభై ఏళ్లకు తిరిగి రావడం ఖాయం. కథ ముగిసింది. లేదా ఇంకోసారి మొదలవుతుందా?
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.